ఈ వీడియోను ఆఖరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. దేశాన్ని షేక్ చేస్తున్న Epstein Files గొడవేంటి? ఇందులో భారత ప్రధాని మోడీ గారి పేరెందుకుంది? ఇంతకీ ఎప్స్టీన్ ఎవరు? Jeffrey Epstein రెండు వేల పంతొమ్మిదిలో అరెస్ట్ అయ్యాడు. జైల్లోనే ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ Epstein Files ప్రస్తుతం ప్రపంచాన్ని షేక్ చేస్తుంది. నా వీడియోస్ చూస్తున్న ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. హలో ఫ్రెండ్స్, నేను రాజీవ్. అమెరికాలో జరిగిన ఒక సెక్స్ స్కాండల్. ఇందులో హాలీవుడ్ స్టార్స్, రాజకీయ నాయకులు, బిలీనియర్లు. అంతేకాదు, ఇప్పుడు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పేరు కూడా ఎందుకు వినిపిస్తుంది? ఇది నిజమా లేదా రాజకీయంగా తయారు చేయబడ్డ ఒక నెరేటివా? Epstein Files వెనుక ఉన్న అసలు కథ ఏంటి? ఇందులోకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఎందుకు లాగుతున్నారు? ప్రపంచ రాజకీయాల్లో, సినిమా రంగంలో, బిలీనియర్ ప్రపంచంలో ఎన్నో రహస్యాల్ని దాచుకున్న పేరు Jeffrey Epstein. అతని ఫైల్స్ బయటకు వచ్చినప్పటి నుంచి అమెరికా నుంచి భారతదేశం వరకు చర్చలు జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, Epstein Files నిజంగా ఏముంది? ఎవరి పేర్లు ఉన్నాయి? భారత ప్రధాని నరేంద్ర మోడీ పేరు ఎందుకు వినిపిస్తుంది? ఇది నిజమా లేదా కావాలనే తయారు చేసిన నెరేటివా? ఈ వీడియోలో ఫ్యాక్ట్స్, ఆరోపణలు, రాజకీయ గేమ్ ఈ మూడింటిని వేరు చేసి ఒక జర్నలిస్ట్గా అనాలిసిస్ చేద్దాం. Jeffrey Epstein అంటే ఒక సాధారణ నేరస్తుడు కాదు. అతను ఒక అత్యంత శక్తివంతమైన ఫైనాన్షియర్. అమెరికాలోని టాప్ ఎలైట్తో సంబంధాలు, ప్రెసిడెంట్స్, ప్రిన్స్లు, బిలియనియర్లు, హాలీవుడ్ సెలబ్రిటీలు. అతని జీవితం మొత్తం రహస్యాల మీదే నడిచింది. Private island, closed door parties, కానీ బయటకు మాత్రం ఫైనాన్స్ జీనియస్గా కనిపించేవాడు. ఎప్స్టీన్ పై ఆరోపణలు ఎందుకంత తీవ్రమయ్యాయి అంటే, ఎప్స్టీన్ పై వచ్చిన ఆరోపణలు చిన్నవి కావు. మైనర్లను ఉపయోగించి సెలబ్రిటీలకు, డబ్బున్న వాళ్లకు, రాజకీయ నాయకులకు సెక్స్ సర్వీసులు అందించేవాడు. అంతర్జాతీయ ట్రాఫికింగ్ నెట్వర్క్ నడిపేవాడు. ఈ ఆరోపణలతోనే రెండు వేల పంతొమ్మిదిలో అరెస్ట్ చేశారు. కానీ విచారణ పూర్తి కాకముందే జైల్లోనే చనిపోయాడు. అధికారికంగా సూసైడ్, కానీ ప్రజల్లో అనుమానం. ఇక్కడితో అతని కథ ముగిసిపోలేదు. ఎప్స్టీన్ చనిపోయిన తర్వాత అతని కేసుకు సంబంధించిన కోర్టు డాక్యుమెంట్స్ సీల్ చేయబడ్డాయి. రీసెంట్గా అమెరికా కోర్టు ఆర్డర్తో కొన్ని ఫైల్స్ పబ్లిక్ అయ్యాయి. వాటినే Epstein Files అంటున్నారు. ఈ ఫైల్స్లో ఏమున్నాయి? సాక్షుల స్టేట్మెంట్స్, ఈమెయిల్స్, ట్రావెల్ రికార్డ్స్, పరిచయాల జాబితాలు. కానీ ఇక్కడ కీలక విషయం ఏంటంటే, పేరు ఉన్నంత మాత్రాన నేరం రుజువైనట్టు కాదు. చాలా మంది పేర్లున్నాయి, కేవలం అక్యూజ్డ్ కాదు, మెన్షన్డ్ మాత్రమే. Epstein Files బయటకు రాగానే మీడియా, సోషల్ మీడియాలో గేమ్స్ మొదలయ్యాయి. మెయిన్ స్ట్రీమ్ మీడియా డాక్యుమెంట్స్ చదివి జాగ్రత్తగా మాట్లాడింది. ఇక సోషల్ మీడియా సెన్సేషన్ కోసం పేర్లు లాగింది. ఇక్కడే రాజకీయ నెరేటివ్ ఎంటర్ అయింది. అయితే మోడీ పేరు ఎందుకు లాగారు? ఇక్కడే అసలు ప్రశ్న. Epstein Files లో నరేంద్ర మోడీ అనే పేరు నేరుగా లేదు. ఇది పచ్చి వాస్తవం. అయితే కొన్ని సోషల్ మీడియా అకౌంట్లు, కొన్ని విదేశీ బ్లాగ్లు, రాజకీయ వ్యతిరేక గ్రూపులు Epstein global elite, Modi global leader, ఏదో కనెక్షన్ ఉండొచ్చు. ఇది ఆధారాలపై కాదు, అనుమానాలపై నడిచే ప్రచారం. మనం ఫ్యాక్ట్ చెక్ చేస్తే ఎప్స్టీన్ ఫ్లైట్ లాగ్స్ లో మోడీ పేరు లేదు. ఎప్స్టీన్ ఐలాండ్ విజిట్స్ లో కూడా మోడీ పేరు లేదు. కోర్టు డాక్యుమెంట్స్ లో ఆరోపణలు లేవు. ఎప్స్టీన్ తో మీటింగ్ జరిగినట్లు ఆధారాలు కూడా లేవు. అంటే ఇప్పటి వరకు మోడీ గారిపై ఒక డాక్యుమెంటెడ్ ఆరోపణ కూడా లేదు. అయితే ప్రచారం ఎందుకు మొదలైంది? కారణాలు చాలా సింపుల్. పెద్ద స్కాండల్, పెద్ద పేరు, సోషల్ మీడియా వైరాలిటీ. నిజం కంటే అబద్ధం వేగంగా వెళ్తుంది. ఇది న్యూస్ కాదు, ఇది పర్సెప్షన్ పాలిటిక్స్. ఫైనల్గా స్పష్టంగా చెప్పాల్సిన మాట ఏంటంటే, Epstein Files నిజమైన స్కాండల్, కానీ ఆధారాలు లేకుండా ఎవరినైనా ఇందులోకి లాగడం, పేరు అంటగట్టడం ప్రజాస్వామ్యానికి ప్రమాదం. ప్రశ్నించాలి, అనుమానించాలి, కానీ ఆధారం లేకుండా తీర్పు ఇవ్వకూడదు. ప్రస్తుతం Epstein Files లో మోడీ గారి పేరు ఉంది అనడం ఆధారం లేకుండా తీర్పిచ్చినట్లే. కానీ నిజం బయటకు రావడానికి సమయం పడుతుంది. కానీ అబద్ధం వైరల్ అవ్వడానికి ఒక్క క్లిక్ చాలు. ఇదే Epstein Files లో మోడీ గారి పేరు. ఇది ఓ పచ్చి అబద్ధం. ఫైనల్గా ప్రశ్నించాలి, అనుమానించాలి, కానీ ఆధారాలు లేకుండా తీర్పు ఇవ్వకూడదు. ప్రస్తుతం మోడీ గారి విషయంలో అదే జరుగుతుంది. మోడీ అంటే గిట్టని కొంతమంది మీడియా పెద్దలు ఆడుతున్న ఈ గేమ్లో అనవసరంగా మోడీ గారి పేరు లాగారనేది పచ్చి వాస్తవం.